మరి మీ రాణి ఇవాళ ఇంటికానేగా?
ఓ గాడి పోతుంది. దన్న చేస్తుండ్రటగా.
ఏందన్నా?
వాళ్ళకు మేడాలకు అందరికీ చదువుకున్న వాళ్ళకు వీళ్ళకు పైసలు ఎక్కువ కావాలి.
డప్పు సాటిచ్చింది బిడ్డ.
గదే గది అనుకుంటుర్రు అక్కడ.
మన పింఛన్ ఎక్కువ అవుతుందా?
ఇక పింఛన్లు ఇక మనకు అయ్యే వస్తాయి.
అయ్యేనా?
మునుపటియే.
ఎక్కువ వస్తున్నాయంటే?
ఓవల అన్నోళ్ళు ఎక్కువ ఏం రావు కానీ అయ్యే వస్తాయి. కానీ మళ్ళా ఈ కొత్త కొత్త వాళ్ళకు
చేస్తున్నారు.
కొత్త కొత్త వాళ్ళకు చేస్తుండ్రు. చేస్తే మళ్ళీ అవి వాళ్ళ ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ కాదు. మళ్ళీ పైకి పోవాలి, మండలం తిరిగి రావాలి.
అవి ఫోటోలు.
ఫోటోలు కావాలి వాళ్ళకు, గిరాసులు కావాలి, ఎన్ని కథలు పడతాయి.
అవును.
ఊరికే ఇప్పుడు మనకు పోగానే చెయ్యడు, మన అమ్మ మింగడు లాటిగాడు.
మనకు పురుషోత్తం రెడ్డి నాకు చేసింది బిడ్డ. పురుషోత్తం రెడ్డి, జయపాల్ రెడ్డి.
వాళ్ళు చేసిండ్రు కానీ ఇప్పుడు వాళ్ళు కారు.
కాదు కాదు, కానీ అప్పుడైతే మాకే వాళ్ళే చేసిండ్రు.
అందరికీ అయ్యే. ఆ దొర అందరూ ఉంటేనే అయినాయి. ఇప్పుడు అట్ట కాదు, చెక్కిన అవుతుంది, చెక్కిని ఆడికి ఆడికి.
నాకైతే కడుపు చల్లకుండా బొత్తలంకే అనొద్దు కానీ చల్లగా బతకాల కొడుకు, ఒక్క కొడుకు. కానీ నాకు నా కొడుకు చేయలే, నా మగడు చేయలే అమ్మ. మేము అందరు పోతున్నారు, మోతుకురు పోతున్నారు పోతున్నారు అంటే నేను పోయిన వాళ్ళతో.
లంగలేనంటివిగా.
నీకేంది మరి అక్కడ గాలానికే వస్తుంది బొడ్డు భాష ఎందుకు? పాపం ఆడికి ఆఫీస్ కాడికి వచ్చిండు మోసుకొచ్చి వచ్చి చేసింది బిడ్డ. నేను అబద్ధమాడా? నేను చేసిన వాళ్ళు చేయని వాళ్ళు అంటూనే ఉంటా, అడుగుతూనే ఉంటా.
ఇక ఎవరో వాళ్ళంతలో వాళ్ళు బతుకు, మనంతలో మనం బతకడం.
అనగా నీకు పైసలు చేసుకొచ్చి పైసలు ఇస్తట్టు మాట్లాడి పైసలు కలువపోయారా అమ్మ? ఓ చాలా మంది కలువపోయి అంటే అయ్యో పోపిస్తే తీరా పాడు గంటలు ఎవరికి అయిపోయినా సచ్చిరా కూడా ఆడికి వస్తుంది ఆ మనిషి.
ఇక వస్తారు, బాగానే వస్తారు అందరూ వస్తారు.
నీకు సంసారం ఆపచ్చనుంది, ఆలోచన ఉంది. అయితే ఆమెకు ఇక కమ్మ కూరగాయలు అవి కావాలి, ఒడేటి తెచ్చింది, లంజ తెచ్చింది, మంచం ఊరుతుందని ఆమెకు.
నా ముచ్చటే నేనే తింటుంది, ఎవరు తినండి. చీర పెడితే చీర నడుస్తుంది బిడ్డ. మా అమ్మ సంపాదన.
ఈ అమ్మ, సేరు బియ్యం బువ్వ మనం తినము చెయ్యం కానీ అనుకుంటే వాళ్ళు అనుకుండ్రి. వాళ్ళ నోరు తీస్తే జర అనుగుతుంది, ఎట్లా అనుగుతుంది ఒకరాదు. ఈ అమ్మ బువ్వ సలగుండా. ఈ అమ్మ,
ఎప్పుడు బువ్వే బువ్వే తింటుంది, బువ్వే తింటుంది.
ఈ అమ్మ నేను లేసన్నా పోతానే నాకు.
నిన్నేమంటారు కిస్సారు అదే నిన్నేమంటారు నేను?
వాళ్ళ ముచ్చట అంటే నాకు ఉండబుద్ధి కాదు.
ఎవరి ముచ్చట చెప్తున్నా నేను? నా ముచ్చట నేను అనుకుంటే బువ్వ బువ్వ నేనే తింటున్నా కానీ నేనే వాళ్ళ ముచ్చట చెప్తున్నా.
ఆలోచన సంసారం ఆపచ్చ.
అట్లాంటి ఆలోచన లేదు. బతుకుతుంది నాకు
ఏమన్నా అంటారండి, నా ఇంట్లో పండుకున్న తలకాయ అంత నొస్తుందని వచ్చిన. ఇంకా గాలి గాలిగా నేను నిన్న మొన్న వచ్చినా, నేను ఇవాళ వచ్చిన ఎందుకో కానీ వచ్చిన గోళీ ఏం చేస్తుందో మల్లమ్మ గారు అని వచ్చి మల్లమ్మ వంటలు చేస్తుంది.
సంసారం ఆలోచన ఆపచ్చిన.
అమ్మో, ఎన్ని కిలోలు నాకు ఎట్లా బుక్కర వచ్చిందని నేను బువ్వ ముచ్చట చెప్తున్నా. ఏమో వాళ్ళ ఇష్టం, ఎప్పుడైనా అనుకున్నాను. ఊరుకుంటే వాళ్ళ ఇష్టం, అమ్ముకుంటే వాళ్ళ ఇష్టం. కందికాయ పచ్చళ్ళు కూడా పెట్టిండ్రుగా. కాయ వస్తున్నా కాయ.
ఏమో. అంత పడతావు, పోతావు, పోకు, పడతావు, వెళ్ళిపోతావు. నీళ్ళలో వేసి కాగబెట్టుకొని పెట్టుకుంటుంది. నాకు కూడా గుంజుతా బిడ్డ.
నీళ్ళల్లో ఎట్టేస్తావు ముసలమ్మ?
ఎట్లా పెట్టి?
ఆ?
ఎట్లా పెట్టి?
అట్ట కాదు. ఇప్పుడు పాలది
మీగడ.
మీగడోలుగు ఉంటుందిగా. మీగడోలుగు ఉంటే వీళ్ళు వడబోసుకుంటారుగా.
అదే.
అవ్వ అది.
మరి మనకు ఎవరు పెడతారు బిడ్డ?
మరి నేను అట్ట పెట్టినా.
నీకంటే ఎవరైనా పెడతారు, నాకు ఎవరు పెడతారు పాడుగాను.
నేను అట్ట పెట్టినా. అందుకని ఇప్పటికి కూడా నేను మా ఇంట్లో ఉంటుంది చాపత్త.
మూసేసుకుని ఎప్పుడు పడితే గుంజినప్పుడల్లా.
ఇక ముసలిది ఇక పారబోయకు, పారబోయకు, చిగుర్లు గుంజుతున్నాయి అని అంటే ఇంకా ఆ ఉడుకు అన్నది ఉడుకు మీద పెడితే జర అట్లా.
మరి నాకు ఇంకా గుంజితే ఊరికే తాగుతాను నేను పాడుగాను.
అట్లా కాదు, పాల మీగడ ఉండాలి దానికి. పాల మీగడ ఉంటే గంకోలుగా పడుతుంది.
అట్లా ఎవరు పోతారు బిడ్డ మనకు? ఎవరు పోతారు? ఆలోచి.
ఏది?
ఇది నల్ల గుర్తుంది కదా.
అశోక్ నిన్న అందులో ఫోటో గుర్తుండు, ఫోటో కొట్టుకు కూర్చుండు. ఊరికే అక్కడ కాకిరి బీకిరి వరుతుంటే నాకు ఇక ఆడ ఉండబుద్ధి అవుతలేదు. లేచి వచ్చిన ఇటు ఎట్లన్నా కానీ అని లేచి వచ్చిన. ఏ ఆడ ఊరికే బీడు పడ్డ కుక్కలు ఆడ కూర్చుంటే నా పరది కంటుర్రు అని లేచి వచ్చిన నేను.